శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము పదిహేడవ అధ్యాయము తత్వబోధ గురించి తెలియజేస్తూ ఉన్నది. ఇంతకుముందు పదహారవ అధ్యాయములో మతంగాశ్రమంలో ఉన్న విష్ణుఆలయానికి మునులంతా కార్తీక వ్రతార్థం వచ్చినప్పుడు స్తంభం దీపం ఉంచడం శ్రీమన్నారాయణునకు చాలా ఇష్టం అని చెప్పటం వలన అందుకొరకు వారంతా ప్రయత్నించి కొమ్మలు లేని ఒక మ్రోడును ప్రాతారు. వాళ్ళంతా ఉత్సాహంతో నామస్మరణ చేస్తూ శాలీధాన్యం తిలలతో కూడిన నేతి పాత్రతో దీపాన్ని ఆ స్తంభం మీద ఉంచారు. తర్వాత విష్ణు కథలు చెప్పుకుంటూ లోపలికి వెళ్ళినప్పుడు కొంతసేపటి తర్వాత ఆ స ఆ స్తంభము నుంచి ఒక పురుషుడు బయటకు వచ్చాడు. ఆ అప్పుడు ఆ పురుషుడు ఆనందంతో వారికి సాష్టాంగ నమస్కారం చేసి కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. అవి పదిహేడవ అధ్యాయంలో వాటికి జవాబు చెబుతూ ఉన్నారు మునులు. మనం చేసుకున్న పుణ్యపాపాలు సూక్ష్మ శరీర రూపంలో ఉంటాయి. అది నశిస్తే కానీ ముక్తి రాదు. ఈ విషయాలను గురించి శివుడు పార్వతికి చెప్పిన విషయాలను చెబుతాను విను. అహం బ్రహ్మం అంటే నేనే బ్రహ్మని అని అర్థం. దీనిలో సందేహము లేదు. జడరూపమైన ఈ దేహము నేననే బుద్ధి వదిలిపెట్టి సత్యానంద స్వరూపుడవై పరమాత్మను నేను అని భావించు. ఆ విధంగానే పంచభూతాత్మకమైన శరీరంతోని ఇంద్రియాలు కూడా నీవు కాదని గ్రహించు. పరమాత్మ సన్నిధానం చేత దేహాదులను నేనని భావించు. ప్రియాప్రియాలు సుఖదుఖాలు ఎవరికి సమానమో అంతటికన్నా మిక్కిలి ఈశ్వరుడే సర్వసాక్షి అయి ఎవడు వెలుగుతూ ఉన్నాడో వాడేనని నిశ్చయించుకో. ఏ వస్తువును గూర్చిన జ్ఞానం వలన సర్వజ్ఞానం కలుగుతుందని వేదాలలో ప్రతిపాదించబడినదో అది పరబ్రహ్మమని గ్రహించు. పరమాత్మయే కర్మఫల దాతయును జీవులన్నిటికీ కారణం కారణము అని వేదాలు చెబుతూ ఉన్నాయి. జీవాత్మ పరమాత్మ అనే జ్ఞానం కలవాడవై పరమాత్మ అవుతాడు. ఆత్మజ్ఞానం పొందటం కొరకు మంచి కర్మలు నిర్వహించాలి. చెప్పకుండా ఎవరూ ఏ పని చెయ్యరు కాబట్టి గురు శుశ్రూష చేసి ఉపదేశం పొంది యథావిధిగా కర్మ చేస్తూ ఆ కర్మల ఫలితం వల్ల జన్మలెత్తుతూ యోగ విముక్తుడైన మోక్షాన్ని సాధించుకోవాలి. నీ కర్మబంధాలు తొలగిపోయాయి. నీవు ఈ విషయాలను గురించి ఆలోచించకు అని చెప్పారు మునులు. అంత విన్న తర్వాత ఆ పురుషుడు మహాసంతోషంతో కర్మఫలం గురించి తెలుసుకోవాలని కుతూహలం కలవాడయ్యాడు. ఆ వాటి గురించి మునులు పద్దెనిమిదవ అధ్యాయంలో చెబుతారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమునందలి పదిహేడవ అధ్యాయము సంపూర్ణము.